నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం మండలం రాళ్లపాడు గ్రామంకు చెందిన వైఎస్ఆర్సీపీ సానుభూతి సానుభూతి పరులపై గోగుల మాల్యాద్రి, డేగా మాల్యాద్రి, డేగా నరసింహంను తెలుగుదేశంకు చెందిన ఎనకొల్లు భాను, మద్దెల మోహన్ రావు, గొల్లపల్లి కిషన్, మద్దెల రామకృష్ణ అను వారులు ఉద్దేశపూర్వకంగా ఇళ్లలోకి చొరబడి కత్తులు, కర్రలు, మంచం కోళ్లతో తీవ్రంగా కొట్టారు. ఈ విషయం తెలుసుకుని వైఎస్ఆర్సీపీ నాయకులు గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్లి పరామర్శించారు.
కరెంటు మధ్యలో ఎక్కే పెట్టాను.
నీ పేరు ఏం పేరు?
బ్యానీలే సార్, పొలం ఉన్నది వేరే దగ్గర వాగులు.
గోగల మాలియాద్రి, గోగల మాలియాద్రి,
గోగుల మాల్యాద్రి.
వీళ్ళు ఏమైనా వాగులు బ్యానీ కొనున్నారు కదా, సర్వే నెంబర్ తేడా మీరే
గోగుల గోగుల
గోగల గోగుల మాలియాద్రి.
ఇచ్చారని మేమైపోయినప్పుడు వాళ్ళ మీద వాళ్ళు తప్పంట. అట్లా మమ్మల్ని సర్వే నెంబర్ మోసం
గోగుల.
కత్తులు, కర్రలు.
ఓకే
ఆయన లేదు సార్ అసలు.
ఓకే.
అది మా
నాకు ఊర నిలబడి ఉన్నాడు సార్ ఆయన.
మా అల్లుడు చేస్తే తోట తోట మా అల్లుడు చేస్తున్నాడు ఇల్లు అది కూడా తీసేస్తేనే మేము అని అన్నారు.
డేగ డేగ నాగయ్య,
అది కూడా తీసేసారు వాళ్ళు.
డేగ శనకొండయ్య,
కానీ ఈరోజు ఈ పని జరిగింది సార్. అది మేమే వైఎస్ఆర్ సార్, వాళ్ళు తెలుగుదేశం.
డేగ వరమ్మ, డేగ మాల్యాద్రి, గోగులు గుర్చెందు.
మేమేమో తెచ్చుకుంటాను, మమ్మల్ని పని చేశారు.
మిమ్మల్ని కొట్టిందా?
గుర్చెందు బ్యానీలు బాగా
అదే సార్, నటి అది
మిమ్మల్ని కొట్టింది
గుర్చెందు సార్.
అది రాశారు కదా సార్ నలుగురు
వాళ్ళిద్దరికీ సెరుపు ఆవల
వాళ్ళ పేర్లు చెప్పు, మిమ్మల్ని కొట్టిన వాళ్ళ పేర్లు.
పార్ట్నరు అది అది సార్ అంటారు.
ఇదిగో రాశారు
ఆహా.
మేన మేనత్ కొడుకు
సార్.
లేయి పడుతుంది.
వెనకల్లో బాను,
లింగస్వామి సార్.
ఎన్న కొల్లు
బాను,
బాలు,
మధ్యలో మోహన్ రావు,
మా కాగితం రాసి ఇచ్చాడు, వాళ్ళ రిజిస్టర్ కాగితం
మోహన్ రావు,
గొల్లపల్లి కృష్ణ,
గొల్లపల్లె కృష్ణ.
కృష్ణ, మధ్యలో రామకృష్ణ, మధ్యలో రామకృష్ణయ్య.
ఆ?
కొనుక్కున్న డేగ నాగయ్య, వీళ్ళందరూ డేగ వాళ్ళు సార్. డేగ నాగయ్య, డేగ శనకొండయ్య, ఒక గోగులు గుర్చింది మా.
ఓకే, ఈ నలుగురు కొట్టారు.
రాహుల్ న్యూస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe Rahul news.